ఓం నమో భగవతే వాసుదేవాయ. Mohanavani Telugu podcast శ్రోతలకు నమస్కారం. Shrimad Bhagavatam హిందీ మూలం నూతన సుఖసాగర భాగవత కథ, తెలుగులో అనువాదం శ్రీ చెంగల్వల చంద్రశేఖరరావు IDAS. శ్రీమద్ భాగవత మహాత్యం మూడవ అధ్యాయం. భక్తుల యొక్క కష్టాలను దూరం చేయటం. సూతుడు మునులకు శ్రీమద్భాగవతాన్ని వినిపించడం కొనసాగించాడు. సనత్కుమారాది మునీశ్వరులని నారదుడు, ఓ మునీశ్వరులారా, యజ్ఞం చేయటానికి ఉత్తమమైన స్థలం ఏదో దయచేసి తెలపండి అని అడిగాడు. అప్పుడు సనత్కుమారుడు ఇలా చెప్పాడు. ఓ నారదుడా, గంగానదీ తీర ప్రదేశమైన హరిద్వారికి సమీపాన ఉన్న ఆనంద అనే ప్రదేశం నువ్వు జ్ఞానయజ్ఞం చేయడానికి ఉచితమైన ప్రదేశం. భక్తితో తన వృద్ధులైన జ్ఞాన వైరాగ్యాలనే పుత్రులను కూడా తీసుకుని అక్కడికి రమ్మనమని చెప్పు. ఇలా అని సనత్కుమారుడు నారదుడితో ఆ కథారూపమైన అమృతాన్ని పానం చేయడం కోసం ఆ గంగానది తీరానికి వచ్చాడు. వారు గంగా తీరానికి వచ్చేసరికి ముల్లోకాలలో కోలాహలం ఏర్పడింది. భగవద్భక్తులైన భృగువు, వశిష్ఠుడు, చ్యవనుడు, గౌతముడు, మేధాతిథి, దేవరాజు, పరశురాముడు, ఇంకా విశ్వామిత్రుడు, శాకలుడు, మార్కండేయుడు, దత్తాత్రేయుడు, పిప్పలాదుడు, యాజ్ఞవల్క్యుడు, జైగీషవ్యుడు, వ్యాసుడు, పరాశరుడు, ఛాయాసుకుడు, జాజిలుడు, జహ్నుడు మొదలైన ముఖ్యమైన ఋషులు తమ తమ పుత్రులు, పౌత్రులు మరియు స్త్రీలతో అక్కడికి వచ్చి చేరారు. వేదాంతాలు, వేదమంత్రాలు, తంత్రాలు అక్కడికి వచ్చాయి. ఇలాగే సహస్ర పురాణాలు ఇంకా శాస్త్రాలు కూడా వచ్చాయి. గంగా మొదలగు పుణ్యనదులు ఇంకా పుష్కరాది సరోవరాలు వచ్చాయి. అన్ని క్షేత్రాలు, అన్ని దిక్కులు, దండకాది వనాలు కూడా వచ్చాయి అక్కడికి. నాగులు, దేవతలు, గంధర్వులు, కిన్నెరలు ఆ గంగానది తీరానికి వచ్చారు. అప్పుడు నారద మహాముని జ్ఞాన యజ్ఞ దీక్ష తీసుకుని సనకాది మహాపురుషులందరికీ ఉచితమైన ఆసనాలు ఏర్పాటు చేశాడు.
వీరందరికీ మిగతా అందరూ ప్రణామాలు ఆచరించి తమ తమ స్థానాల్లో కూర్చున్నారు. ఆ సమయం అంతటా జయ జయ శబ్దాలు, శంఖధ్వనులు వినిపించసాగాయి. విమానాల్లోంచి పుష్పవర్షం కురిసింది. అప్పుడు సనత్కుమారుడు, ఓ నారదా, శ్రీ శుకమునికి పరీక్షిత్ మహారాజుకి జరిగిన సంవాద రూపమైనదే ఈ శ్రీమద్భాగవత కథ. దీనిలో 12 స్కంధాలు, మొత్తం 18,000 శ్లోకాలు ఉన్నాయి. ఈ భాగవతాన్ని విననంత వరకు మనుషులు అజ్ఞానంలో కొట్టుమిట్టాడుతుంటారు. ఎవరింట్లో ఈ కథ నిత్యం పఠిస్తారో అక్కడ నిత్యం నివసించే వారి పాపాలు పటాపంచలవుతాయి. 1000 అశ్వమేధ యజ్ఞాలు, ఇంకా 100 వాజపేయ యజ్ఞాలు ఈ భాగవత కథకి 16వ వంతుకు సరిరావు. గంగానది కానీ, కాశీ ప్రయాగ లాంటి క్షేత్రాలు కానీ, పుష్కరం లాంటి పుణ్యప్రదేశం కానీ శ్రీమద్ భాగవత కథ ఫలితాలతో సరితూగవు. ఎవరైతే ముక్తిని కోరుకుంటారో వారు నిత్యం ఒకటి కానీ కనీసం 4వ వంతు శ్లోకాన్ని కానీ పఠించాలి. ఎవరైతే నిరంతరంగా అర్థంతో పాటు ఈ భాగవతాన్ని వింటారో వారు కోటి జన్మలలో చేసిన పాపాలన్నీ పటాపంచలవుతాయి అనడంలో సందేహం లేదు. రోజు భాగవతాన్ని పఠించినా, నారాయణుని కీర్తించినా, తులసి మొక్కని పోషించినా అది గోవును సేవించినట్లవుతుంది. అంతిమ కాలంలో ఎవరైతే భాగవత కథని వింటారో వారికి గోవిందుడు వైకుంఠాన్ని ప్రసాదిస్తాడు. ఏ వ్యక్తి అయినా భాగవతాన్ని బంగారు సింహాసనంలో పెట్టి దానం చేస్తే అతనికి శ్రీకృష్ణ సాయుధ్యం ప్రాప్తిస్తుంది. ఎవడైనా మూర్ఖుడు అంతిమకాలం వరకు నిష్ఠతో భాగవతాన్ని వినడో వాడు చండాలుడుగా గాడిదలాగా తన జన్మలు వృధా చేసిన వాడవుతాడు. అంటే తన జీవితాన్ని కష్టాలతో నింపుకున్నవాడవుతాడు. ఈ కలియుగంలో శ్రీమద్భాగవత కథ ప్రాప్తి చాలా దుర్లభం. అందువలన ఓ నారద, ప్రయత్నం చేత ఈ భాగవత కథ వినడానికి అతి యోగ్యమైనది. దీనిని పఠించడానికి మంచి రోజు అనే నియమం లేదు. ఎప్పుడు ఈ కథని వింటూ సత్యం మాట్లాడుతూ బ్రహ్మచర్యాన్ని పాటించడం చాలా కఠినం. ఇందుకని శ్రీ శుకదేవుడి ఆజ్ఞతో ఒక విశేషమైన నియమాన్ని చెబుతాను విను.
నియమాల్ని పాటించడానికి, దీక్షని ధారణ చేయడానికి చాలా రోజులు మంచివి కాకపోయినా ఒక వారం పాటు ఈ కథని వింటే సరిపోతుంది. మాఘమాసంలో రోజూ ఈ కథ వినడంతో ఏ పుణ్యం వస్తుందో అదే పుణ్యం వారం రోజులు వినడం వల్ల సిద్ధిస్తుంది. రోగాలతో పీడితులు, ఆయువు క్షీణించేవారు, మనస్సుని గెలవాలనుకునేవారు, ఇంకా కలియుగంలో అనేక దోషాలు పోవడానికి ఒక వారం భాగవత కథని వినడం శ్రేష్టం. తపస్సు, యోగం మరియు సమాధి వలన సిద్ధించని ఫలితాలు ఒక వారం శ్రీమద్భాగవతం వింటే సిద్ధిస్తాయి. యజ్ఞం, వ్రతం, పుణ్యకార్యాలు, సంయమనం, నియమము, తపము మరియు తీర్థాలు దర్శించడం లాంటి వాటికన్నా ధ్యానాన్ని పెట్టి శ్రీ భాగవతం వింటే విశేషమైన ఫలితం లభిస్తుంది. ఈ విషయాలన్నీ చెప్పి సూతుడు ఇంకా ఇలా అన్నాడు. ఓ శౌనక మహానుభావ, వారం రోజుల పఠనం వల్ల వచ్చే ఫలితాలను చెప్తూ ఉంటే ఆ సభలోకి భక్తి కూడా హే కృష్ణ, హే హరి, హే మురారి అని అంటూ తన కుమారులైన జ్ఞాన వైరాగ్యాలతో వచ్చి చేరింది. ఈ సంసారంలో నిర్ధనులైన మానవులు ఎవరి హృదయాలలో భక్తి ప్రగాఢంగా ఉంటుందో వారు ధన్యులు. ఎందుకంటే శ్రీకృష్ణుడు వైకుంఠం వదిలి అటువంటి వారి హృదయాల్లో ప్రవేశిస్తాడు. ఇది తెలుసుకుని ఋషులు ఇలా అన్నారు. ఈ సమయంలో సాక్షాత్తు బ్రహ్మ సమానమైనటువంటి శ్రీమద్భాగవతం యొక్క మహిమ గురించి ఇంకా ఏమని చెప్పాలి? ఎవరైతే ఈ కథని చెప్తారో, ఎవరైతే వింటారో వారు శ్రీకృష్ణుడితో సమానమైన మహిమ చూరగొంటారు. శ్రీమద్భాగవత మహాత్మ్యంలో ఇది 3వ అధ్యాయం. రేపు ఇదే సమయానికి శ్రీమద్భాగవత మహత్యం 4వ అధ్యాయంలోని దుందుకారుడి జన్మ వృత్తాంతం విందాం. శ్రోతలందరికీ ధన్యవాదాలు.